idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదం తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టాలీవుడ్కు చెందిన ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులు కూడా ఈ విషయంపై స్పందిస్తూ సోషల్ మీడియాలో కామెంట్లు చేశారు. రేవంత్ ప్రభుత్వ వ్యవహార శైలిని తప్పుపట్టారు. ఇదే ఓ సీనియర్ నేతకు కోపం తెప్పించిందట. ఓ సీనియర్ సినీ నిర్మాతకు ఫోన్ చేసి మరీ ఎడాపెడా వాయించేశారట. టాలీవుడ్ పై మరోసారి రేవంత్ ప్రభుత్వం ఆగ్రహించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారంపై టాలీవుడ్ కు చెందిన ప్రముఖులు, వారి కుటుంబ సభ్యులు చేస్తున్న ప్రకటనలు, సోషల్ మీడియా పోస్టులపై ఓ సీనియర్ నేత తీవ్ర అభ్యంతరం చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నేరుగా ఓ సీనియర్ నిర్మాతకు ఫోన్ చేసి మరీ ఆ నాయకుడు సీరియస్ అయినట్లుగా, సినిమా రంగానికి చెందిన వారికి రాజకీయాలతో పనేంటని అన్నట్లుగా ప్రశ్నించారని ఈ కథనాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ విషయంపై సదరు నిర్మాత నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ఆ నాయకుడు మాత్రం కాస్త లైన్ దాటి మరీ మాట్లాడినట్లుగా సినీ వర్గాలు కూడా చెవులు కొరుక్కుంటున్నాయి. ఇప్పటికే ప్రకాష్ రాజ్, సమంత, రేణు దేశాయ్, అనసూయ, ప్రియదర్శి, రామ్ చరణ్ భార్య ఉపాసన కమ్మినేని, యాంకర్ రష్మి, ఈషా రెబ్బా వంటి వాళ్ళు ఈ విషయంపై కామెంట్లు చేశారు. రేవంత్ ప్రభుత్వాన్ని కార్నర్ చేశారు. ఓ తల్లిగా అడుక్కుంటున్న రేపటి తరానికి ప్రకృతిని లేకుండా చేయొద్దు, ఈ నాలుగు వందల ఎకరాల్లో చెట్ల నరికివేతను ఆపండి సీఎం రేవంత్ రెడ్డి గారు అంటూ నేరుగా వీడియో రిలీజ్ చేసి రేణు దేశాయ్ సంచలనం సృష్టించింది. అలాగే నరికేసిన చెట్లను తిరిగి ఎక్కడ పెంచుతారు అంటూ రామ్ చరణ్ భార్య ఉపాసన చేసిన పోస్ట్ను చాలా మంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. అడవి జంతువులకు, పక్షులకు నిలయంగా ఉన్న హెచ్సియు భూముల్లో చెట్లు నరికివేయడాన్ని ఆపాలంటూ హీరోయిన్ సమంత కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం కూడా సంచలనాన్ని సృష్టించింది. మూగ జీవులను అడవుల నుంచి తరిమేయవద్దని కోరుతూ జంతు ప్రియురాలు సీనియర్ యాంకర్ అయిన రష్మి రిలీజ్ చేసిన వీడియో సైతం వైరల్ గా మారి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. వీళ్లు మాత్రమే కాదు, తెలుగు సినీ పరిశ్రమకు చెందిన చాలా మంది ప్రముఖులు హెచ్సియు వ్యవహారంపై తీవ్రంగా స్పందిస్తున్నారు. దీనిపైనే టాలీవుడ్ ను లీడ్ చేస్తున్నట్లుగా ప్రచారంలో ఉన్న సీనియర్ నిర్మాతకు కాంగ్రెస్ కు చెందిన ఓ సీనియర్ నాయకుడు ఫోన్ చేసి మరీ సీరియస్ అవ్వడం తెలుగు సినీ పరిశ్రమను విస్మయానికి గురి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పుష్ప టూ సినిమా తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి టాలీవుడ్ కు మధ్య భారీ యుద్ధం నడిచింది. పెద్ద సినిమాలైనా సరే నో బెనిఫిట్ షోలు, నో టికెట్ ధరల పెంపులు అని రేవంత్ ప్రభుత్వం ఓపెన్ గా చెప్పింది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు చక్కబడుతున్నాయని అంతా అనుకుంటున్న సమయంలో త్వరలోనే గద్దర్ పేరుతో సినిమాల అవార్డులను కూడా ఇస్తారని ఓ ప్రచారం కూడా జరిగింది. ఇంతలో హెచ్సియు వివాదం కేంద్రంగా మరోసారి టాలీవుడ్ వర్సెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నట్లుగా వ్యవహారం ముదురుతున్న విషయం ఆందోళనకరంగా మారింది. ఈ పరిస్థితి ఎక్కడి వరకు వెళ్తుందన్నది సమాధానం లేని ప్రశ్నగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.